వాయుగుండం మరింత బలపడి అతి తీవ్ర తుఫానుగా మారింది. ఈ తుఫాను ఈ రోజు రాత్రికి కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో కోస్తాంధ్ర, రాయలసీమ ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పిలుపునిచ్చారు. నేడు, రేపు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, బలమైన ఈదురుగాలులు వీస్తాయని ఆయన తెలిపారు. ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని ఆయన సూచించారు. తీర ప్రాంత, లోతట్టు ప్రాంతాల ప్రజలు తక్షణమే సురక్షిత శిబిరాలకు తరలిపోవాలని, నీరు, ఆహారం, మందులు వంటి అత్యవసర వస్తువులు సిద్ధంగా ఉంచుకోవాలని, నేడు, రేపు అనవసర ప్రయాణాలు పూర్తిగా మానుకోవాలి. విద్యుత్ స్తంభాలు, తెగిపడిన తీగలకు దూరంగా ఉండాలి. ప్రభుత్వ యంత్రాంగానికి పూర్తి సహకారం అందించి ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలని ఆయన కోరారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు నారా లోకేష్ ఎప్పటికప్పుడు అధికారులతో పరిస్థితిని సమీక్షిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటున్నారని ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి తెలిపారు.
నంద్యాల జిల్లా మరియు కర్నూలు జిల్లా ప్రజలకందరికీ విజ్ఞప్తి. మన తుఫాను సందర్భంగా వాయుగుండ తీవ్రతంగా వస్తున్నందున వైజాగ్ నుంచి మన రాయలసీమ జిల్లాలకంతా ఇది వ్యాపిస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి కొంత లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా మంచి స్థావరాల్లో చేరుకొని ఏదైనా వరద నీరు వచ్చితే కూడా ముంపుకు గురైనప్పుడు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి తమ ఇళ్ళలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. వాయుగుండం వల్ల మనకి ఇక్కడ ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రెవెన్యూ యంత్రాంగము, పోలీస్ యంత్రాంగం కూడా అన్ని చర్యలు చేపడుతున్నారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి తమ ఆస్తు ప్రాస్తులను అన్నిటినీ, ప్రాణాలను కూడా కాపాడుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.